తెలుగు చలనచిత్ర రంగంలో ఎన్నో బ్లాక్ బస్టర్లు, ఎన్నో అద్భుతమైన చిత్రాలు వచ్చాయి. అయితే ఇందులో 175 రోజుల పాటు ఆడిన కొన్ని సినిమాలు ఎన్ని సెంటర్లో ఆడాయి అన్న విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందులో టాప్ 10 చిత్రాలు ఏంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. అప్పట్లో ఒక స్టార్ హీరో క్రేజ్ని ఎన్ని సిల్వర్ జూబ్లీ సినిమాలు ఆ హీరో కెరీర్లో ఉన్నాయో లెక్కపెట్టి చెప్పేవారు. అలాంటి ప్రత్యేకమైన క్రేజ్ ఉన్న సిల్వర్ జూబ్లీ సినిమాలలో ఎక్కువ సెంటర్లో జరుపుకున్న సినిమాలేంటో తెలుసుకుందాం. అందులో టాప్ 10 సీనియర్ ఎన్టీఆర్ నటించిన లవకుశ చిత్రం. ఈ చిత్రం అప్పట్లో దాదాపు సంవత్సర కాలం పాటు ఆడింది. అయితే ఈ చిత్రం 175 రోజులు పూర్తి చేసుకున్న 13 సెంటర్లో ఆడింది. ఇక టాప్ 9 వెంకటేష్ సిమ్రాన్ కలిసి నటించిన కలిసుందాంరా చిత్రం 14 సెంటర్లో ఆడింది. ఇక ఆ తర్వాత బాలకృష్ణ సిమ్రాన్ కలిసి నటించిన నరసింహనాయుడు చిత్రం 17 సెంటర్లో 175 రోజులు పూర్తి చేసుకుంది. ఇక టాప్ 7 ఏఎన్ఆర్ కెరీర్లో మరుపురాని చిత్రం ప్రేమాభిషేకం 19 సెంటర్లో ఈ చిత్రం విజయవంతంగా సిల్వర్ జూబ్లీ పూర్తి చేసుకుంది. ఇక టాప్ 6 నువ్వే కావాలి తరుణ్ నటించిన ఈ చిత్రం అప్పట్లో ఒక సెన్సేషన్ గా నిలిచింది. ఈ చిత్రం ఏకంగా 25 సెంటర్లలో సిల్వర్ జూబ్లీ పూర్తి చేసుకుంది. శ్రీకాంత్ హీరోగా నటించిన పెళ్లి సందడి శ్రీకాంత్ కెరీర్లోనే ఎవర్ గ్రీన్ మూవీ. ఈ చిత్రం 27 సెంటర్లో సిల్వర్ జూబ్లీ పూర్తి చేసుకుంది. ఇక టాప్ 4 బాలకృష్ణ కెరీర్ ని మలుపు తిప్పిన చిత్రం సమరసింహారెడ్డి. ఈ చిత్రం ఏకంగా 29 సెంటర్లలో సిల్వర్ జూబ్లీ పూర్తి చేసుకుంది. మెగాస్టార్ చిరంజీవి నటించిన ఇంద్రా చిత్రం 31 సెంటర్లో సిల్వర్ జూబ్లీ పూర్తి చేసుకుంది. ఇక టాప్ 2 చిత్రం ప్రిన్స్ మహేష్ నటించిన పోకిరి. ఈ చిత్రం ఏకంగా అప్పట్లో ఒక ట్రెండ్ సెట్టర్ గా నిలిచి భారీ సెన్సేషనల్ హిట్ గా నిలిచింది. ఈ చిత్రం ఏకంగా 48 సెంటర్లలో 175 రోజులు పూర్తి చేసుకుంది. టాప్ 1 యంగ్ టైగర్ ఎన్టీఆర్ కెరీర్లో అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని రికార్డును సొంతం చేసుకున్న చిత్రం సింహాద్రి. ఇప్పటికీ నెంబర్ 1 మూవీగా ఈ చిత్రం 175 రోజులు పూర్తి చేసుకుని 52 సెంటర్లో సరికొత్త రికార్డును నెలకొల్పింది. మరి చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.